ఈనాటి సమావేశానికి ముఖ్యులు సంపత్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పాస్టర్ గారికి, market yard chairman Javadi Kiran Chand గారికి, తదితర గ్రామ పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందంటే సంపత్ కుమార్ గారు ఎంతో పెద్ద మనసుతో ఈ యొక్క జన్మభూమిలో మరి వారు ఏదో ఒకటి చేయాలనేటటువంటి సదుద్దేశంతో గ్రామాభివృద్ధిలో భాగంగా మరి వారు లోకేష్ బాబు గారి యొక్క సూచనల మేరకు ఈ ఫంక్షన్ హాల్ నిర్మాణానికి మరి డొనేట్ చేసినటువంటి మంచి హృదయం కలిగినటువంటి సంపత్ కుమార్ గారు మరి వారి యొక్క స్ఫూర్తితో ఈ ఫంక్షన్ హాల్ నిర్మాణం అనేది జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం త్వరితగతిన మరి జరగటానికి పెద్దలందరూ కూడా ఇప్పుడే పూజా కార్యక్రమాలను కూడా నిర్వహించడం అనేది జరిగింది. మరి ఇంతటి సహృదయంతో ముందుకు రావడం అనేది చాలా చెప్పుకోదగినటువంటి విషయం. ఎంతోమంది ఏదో ఒకటి చేయాలనేటటువంటి సంకల్పం అనేది ఆలోచనలో ఉంటాయని, కానీ వాటిని ఆచరణలో పెట్టి మరి ముందుకు వచ్చినటువంటి మరి పెద్ద మనసు ఉన్నటువంటి సంపత్ కుమార్ లాంటి వాళ్ళు మరి చాలా తక్కువ. అలాంటి వారి యొక్క స్ఫూర్తి ఎప్పుడు భగవంతుడు వారికి మంచి నిండు ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా ఇస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా, పెద్దలందరూ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు.
దానికి మాకు నమ్మకానికి కారణం ఎవరంటే జవాది కిరణ్ చందు గారు. ఆ కిరణ్ చందు గారు లేకపోతే ఈ శంకుస్థాపన కానీ టీచర్స్ ఆధ్వర్యంలో మన సంపత్ కుమార్ పంపించారండి ఈ కమ్యూనిటీ హాల్ నిర్మించడానికి. అలానే మా మెయిన్ ఈ ఫంక్షన్ శంకుస్థాపన కార్యక్రమానికి మా సంఘ పెద్దల్ని అభినందిస్తున్నానండి. నేను ఎప్పుడు పిలిచినా కానీ ఇసుకోకుండా వాళ్ళని అమ్మలు పడి రావటం, నేను వాళ్ళని తీసుకొని చందు గారి దగ్గరికి అలానే రమేష్ గారి దగ్గరికి వెళ్తాం, మేము వాళ్ళతో మాట్లాడతాం. నెలకోసారి దగ్గరకు పడే కొంది 2 రోజులకోసారి వెళ్ళి వాళ్ళని కలిసామండి. వాళ్ళు మమ్మల్ని తీసుకొని వెళ్ళి లోకేష్ గారితోటి అట్లానే అరుణ్ గారితో మాట్లాడతాము. ఆ భగవంతుడి దేవుడి రూపంలో మనకి లోకేష్ గారి ఆధ్వర్యంలో సంపత్ కుమార్ గారు రావటం మనకి ఇట్లా చేయటం చాలా సంతోషంగా ఉందండి. అట్లానే ఈ కమ్యూనిటీ హాల్ నిర్మించుటకు మన పల్లెలో చాలా మంది అపోహలు పడుతున్నారు. దానికి ధీటుగా సార్ చెప్పినట్టు 2-3 నెలల్లోనే నిర్మాణం పూర్తి చేసి లోకేష్ గారి చేత ప్రారంభోత్సవానికి పిలిపిద్దాం ఆశ అండి. అట్లానే మాకు అన్ని విధాలా సహకరించినటువంటి మా చందు గారికి, రమేష్ గారికి, శివరాయం గారికి, పార్థసారథి గారికి మా సంఘ పక్షాన కమిటీ పెద్ద తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మహిళలకు, యూత్కి అందరికీ నా నమస్కారాలు. అలాగే మన కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ గుర్రం సంపత్ గారికి ముందుగా నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్న పార్థసారథి గారికి, రమేష్ గారికి, శివరామయ్య గారికి, పాస్టర్ గారికి, దినేష్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కమ్యూనిటీ హాలు కట్టాలని చెప్పి మన సంఘ పెద్దలు గత 20 సంవత్సరాలుగా చేయని ప్రయత్నం లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అడగటం, వాళ్ళు చేస్తామని హామీ ఇవ్వటం, పని ముందుకు వెళ్ళకపోవటం, ఎన్నోసార్లు ప్రయాసపడి నిరుత్సాహపడ్డాం. కానీ లోకేష్ గారు ఇక్కడ మన వడ్లపూడి వచ్చినప్పుడు దీని గురించి ఈ పక్కనే సభ జరిగింది. ఆయన దృష్టికి తీసుకెళ్లి, సార్ ఇది గత 20 సంవత్సరాలుగా ఇక్కడ స్థానిక ప్రజలు కమ్యూనిటీ హాల్ గురించి అడుగుతున్నారు, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మాట అయితే చెప్తున్నారు తప్పితే పని అయితే జరగలేదని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్ళటం, 100% మన గవర్నమెంట్ రాగానే ఇది చేపిద్దామని చెప్పి ఆ రోజే లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిందే తడువుగా గ్రామంలో ముందు స్టార్టింగ్ ఈ పనికే ఆయన ప్రయారిటీ ఇచ్చారు. సంపత్ గారు వెళ్ళి సంప్రదించినప్పుడు మా వడ్లపూడిలో ఇట్లా ఫండు నేను పెడతానని చెప్పి సంపత్ గారు లోకేష్ గారిని కలిసి చెప్పడం జరిగింది. దాని మీద ఆయన ఇలా కమ్యూనిటీ హాల్ గురించి ఆయన దృష్టికి తీసుకొచ్చి ముందు ఇది చేయండి సార్ అని చెప్పి ఆయన కూడా చెప్పటం, సంపత్ గారికి కూడా దాన్ని మంచి కార్యక్రమం అని చెప్పి ఆయన కూడా ముందుకొచ్చి దీనికి చేయడానికి ముందుకు రావటం ఎంతో ఆనందించే విషయం. ఎందుకంటే సంపత్ గారు బాల్యం మొత్తం పెదవడ్లపూడిలోనే జరిగింది. వాళ్ళ నాన్నగారు కూడా ఇక్కడ గురువైద్యులుగా ఉండి, హెడ్ మాస్టర్గా ఉండి అనేక మంది పిల్లలకి విద్యాబోధనలు చేశారు. అలాంటి ఆయన బాల్యం మొత్తం చదువు కానీ అన్నీ ఇక్కడ పెదవడ్లపూడిలోనే జరిగింది. కాబట్టి ఆ మమకారంతో ఆయన పెదవడ్లపూడికి ఎంతో సహృదయంతో ఈ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చిన తరఫున, పెదవడ్లపూడి తరఫున మరియు సంఘ పెద్దల తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఎందుకంటే మీరు ఎక్కడున్నా ఏ స్థాయిలో ఉన్నా కూడా ఈ గ్రామాన్ని గుర్తుపెట్టుకొని మరి ఇక్కడికి వచ్చి మీరు ఈ కార్యక్రమాలు చేయటం అంటే మామూలు విషయం కాదు. ఎంతో మంది డబ్బులు సంపాదిస్తారు కానీ దాన్ని ఇలా సొంత గ్రామం, ఇట్లా చదువుకున్న గ్రామం, ఆయన ఉన్న గ్రామానికి అందరూ వినియోగించలేరు. కానీ మీరు ఏ స్థాయిలో ఉన్నా కూడా ఈ మారుమూల గ్రామానికి వచ్చి మీరు ఈ కార్యక్రమం చేయటం అంటే మామూలు విషయం కాదు. ఇలాగే మీరు భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పి ఈ మీ అందరూ మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఆనందదాయకంగా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలకు మరియు ఇతర గ్రామస్తులందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కమ్యూనిటీ హాల్ అయిపోయిన తర్వాత కూడా చుట్టూ పారీ కూడా కట్టాలని చెప్పి మన సంఘ పెద్దలు నా దృష్టికి తీసుకొచ్చారు. దాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకొని చుట్టూ పారీ కూడా ఏర్పాటు చేయడానికి కూడా నేను నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మూల స్తంభమైనటువంటి సంపత్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారికి కూడా మన పెదవడ్లపూడి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎలక్షన్స్ గెలిచిన తర్వాత నేను మన లోకేష్ గారిని వెళ్ళి కలిశాను అనమాట. సార్ మన ఇట్లా మాది ఇట్లా అంటే ఆయనకు అంతకుముందు తెలుసు, కాకపోతే ఎలక్షన్స్ హడావిడి 2014 నుంచే తెలుసు నాకు ఆయన. నేను అప్పుడు ఆయన పోటీ చేయడానికి నేను కూడా ఒక నా వంతు హస్తం ఉందన్నమాట. ఎలా అంటే ఎందుకో ఆయన ఇక్కడ నుంచి పోటీ చేస్తే గెలిస్తే మన ఊరికి మన కాన్స్టిట్యున్సీకి మంచిదైందని చెప్పి నేను చెప్పడం, కొంతమంది ద్వారా చెప్పించడం, నేను ఒకసారి కలిసినప్పుడు చెప్పడం జరిగింది. కానీ టైం లేక అప్పుడు ఏదో జరిగిపోయి గెలవలేకపోయారు, అది వేరే విషయం. బట్ మీరందరూ కలిసి అమూల్యమైన అమోఘమైన మెజారిటీ ఇచ్చి చాలా గొప్ప పని చేశారని చెప్పగలను. సరే, ఆ ఎలక్షన్ అయిపోయి గెలిచిన తర్వాత ఆయన అభినందించడానికి వెళ్తే ఇలా మాటలు జరిగినాయి. సార్ ఇట్లా ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను అంటే అది కూడా మా ఊర్లో అయితే బాగుంటుంది అని చెప్పి చెప్పాను నేను. వెంటనే ఆయన టీంకి చెప్పేసి ఇట్లా దాదాపుగా ఒక 25-30 ఏళ్ళ నుంచి ఇది ఒక డిమాండ్ ఉంది, ఎమ్మెల్యేలు వస్తున్నారు పోతున్నారు కానీ ఇది జరగట్లేదు ఈ పని, దాన్ని మీరు చేస్తే బాగుంటుందని చెప్పి అన్నారు. దాని ఏముందంటే బ్రహ్మాండంగా చేద్దాం అనుకున్నాం. సో అక్కడి నుంచి అది ఫస్ట్ అడుగు. నిజంగా చెప్పాలంటే ఈ పని చేయడానికి మన ఊర్లో చేయాలని ఉంది కానీ ఏ పని అనేది ఆయనకి వదిలేశారనమాట. కానీ ఆయనకి మీ మీద ఉన్న అభిమానంతో ఈ పని చేద్దామని చెప్పి ఆయన నాకు చెప్పటం, అప్పటి నుంచి దాంట్లో ఈ ముందు అడుగులు వేయటం. దీన్ని కూడా ఇంతకుముందు నేను మన హరీష్ వాళ్ళతో మాట్లాడాను, ఒక 3 నెలల్లో మ్యాక్సిమం కంప్లీట్ చేద్దామని చెప్తున్నారు. అప్పుడు ఇంకా మనం ఇంకా పెద్ద ఎత్తున భారీగా కార్యక్రమం చేసుకుందాం. అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. ఎప్పుడైనా పుట్టిన ఊరంటే అఫ్కోర్స్ ఈ ఊర్లో నేను పుట్టలేదు, నేను ఇక్కడైతే 3వ తరగతి నుంచి ఈ ఊర్లో చదివా. 3 నుంచి నా చదువు మొత్తం నేను ఇప్పుడు PhD చేసిన దాకా ఈ ఊర్లోనే ఉన్నాను. అందుకని ఆ అభిమానం, ఈ ఊర్లో గొంతులు సందులు ప్రతిదీ తెలియదు లేదు, ఆ అభిమానం ఎట్లయినా ఉంటుంది కదా. సో అందుకోసమని ఇంకా ఇది మొదలే, ఇంకా చాలా చేయడానికి కూడా ఆల్రెడీ నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి ఏం చేయాలనేది ఊళ్ళో. సో దాని ప్రకారం ముందుగా నా సొంత విధులు ప్లస్ మా కంపెనీ తరపు నుంచి కూడా ఇంకా ఇలానే చేసుకుంటా పోదామని అందరి సహకారంతో ఇక్కడ ఉన్న నాయకులు especially Kiran Chand and Telugu Desam party మన శివరామయ్య గారు, మన మండల ప్రెసిడెంట్ గారు రమేష్, వీళ్ళందరి ఆధ్వర్యంతో ఇంకా మంచి మంచి పనులు ముందు ముందు చేయాలి. Thank you.